హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు లివర్ రాళ్ళ గుండెకాయలు పులుసు చేసుకుందాము. జస్ట్ ఫ్రై లాగా. ఎర్రగడ్డలు బాగా వేగిన తర్వాత టమాటాలు వేసుకొని, టమాటాలు, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని నీట్గా అందులో బాగా ఫ్రై అయ్యేదాకా కలబెట్టి సాల్ట్ కొద్దిగా వేసుకుందాం. టమాటా బాగా మగ్గుతుంది. టమాటా బాగా మగ్గిన తర్వాత లివర్లు తీసుకొచ్చి పెట్టుకున్నాము. లివర్ నీట్గా కడిగి పెట్టుకున్నాము. కడిగి పెట్టుకొని చూసారా, లివర్ రాళ్ళ గుండెకాయలు, రాళ్ళ గుండెకాయలు బాగా టమాటా మగ్గుతూ ఉంది చూడండి. మగ్గిందా? స్మెల్ సూపర్గా వస్తూ ఉంది. Super smell. స్మెల్కే అన్నం తినేయాలనిపిస్తున్నది, అలా ఉండాలి. కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకున్నామా? మీకు ఎంతమందికి నచ్చుతుందో ఇది లివరు రాళ్ళ గుండెకాయ just fry, gravy fry. Gravy అంతగా ఉండదు, లైట్ గ్రేవీతో. కరివేపాకు వేసుకున్నామా? కొద్దిగా స్మెల్ ఇప్పుడు వస్తున్నది, స్మెల్ సూపర్ స్మెల్ వస్తూ ఉంది. ఇప్పుడు కరివేపాకు వేసిన తర్వాత జమ్మని వస్తూ ఉంది స్మెల్. ఆ స్మెల్కే అన్నం తినేయాలనిపిస్తున్నది ఫుల్గా. ఈరోజు ఫుల్గా తినేద్దాం. ఆడవాళ్ళు లేకపోతే మనం చేసుకోలేమా? మనం చేసుకుందాం సింపుల్గానే. వాళ్ళు అలిగి పుట్టింటికి వెళ్ళిపోయినా కూడా సరే మనం హ్యాపీగా చేసుకోవచ్చు. ఎవరు భయపడద్దండి వంట చేసుకోవడంలో. సింపుల్ మెథడ్లో సింపుల్గా చేసుకుందాం అంతే. వాళ్ళు మనం వండుకోలేమని బెట్టు చేస్తారు. ఆ బెట్టులకంతా భయపడేదంతా ఉండదు. మనం చికెన్ కానీ మటన్ కానీ అన్నీ A to Z చేసుకుందాం, తినేద్దాం. మనం ఎందుకు భయపడాలి ఒకరితో? వాళ్ళు బెదిరిస్తే బెదిరిపోతామా? బెదిరిపోము. బాగా అది అడుగంటకుండా బాగా కలబెట్టుకుంటూ ఉండాలా. బాగా ఫ్రై అవుతుంది.
ఇప్పుడు బాగా వేగిన తర్వాత కొద్దిగా కారం యాడ్ చేసుకుందాం. కొద్దిసేపు మగ్గిందంటే దానికి కారం యాడ్ చేసుకుందాం. అది ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాం. కారం వేసుకున్నాక బాగా కలబెడదాం. నీట్ బాగా కలబెట్టి మొత్తం బాగా నీట్గా కలిసేలాగా బాగా కలబెట్టుకుంటాం. ఇప్పుడైతే లివర్లో రాళ్ళు గుండెకాయలు వేసేద్దాం. వేసేసాం. వేసేసి కలబెట్టుకుందాం. కలబెట్టి కాసేపు కొద్దిసేపు మూత పెట్టుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. కొద్దిగా లైట్గా, ఎక్కువ పోసినారంటే మళ్ళీ ఎక్కువ నీళ్ళు నీళ్ళు గ్రేవీ లాగా అయిపోతుంది. లైట్గా ఉండాలి వాటరు. బాగా కలబెడేసి ఉప్పు చూసుకున్నాము. చాలకపోతే ఉప్పు వేసుకున్నామంటే నీట్గా ఉడికిపోతుంది. తక్కువైతే ఉప్పు వేసుకున్నాం అంతే. చూసారా ఎలా ఉందో ఫ్రై. కొద్దిగా టేస్ట్ నాకైతే నోరు ఊరిపోతున్నది. ఒక టేస్ట్ చూసేద్దాం ఫస్ట్. వేడి వేడి అన్నంలో లివర్ ఫ్రై చేసుకొని బా తింటా ఉంటే అమ్మా అయ్యయ్యో సూపర్, మంచి టేస్ట్ ఉంది. ఈరోజు దండిగా అన్నం తినేస్తాం.